హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒకే రకం పిండితోటి, రాగి పిండితోటి స్పాంజ్లో ఉండే ఇడ్లీ అలాగే క్రిస్పీగా ఉండే దోశ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. కొంతమంది ఇడ్లీ అంటే ఇష్టపడతారు, కొంతమంది దోశ అయితే ఇష్టపడుతూ ఉంటారు కదా. పిల్లలు అయితే క్రిస్పీగా ఉండే దోశలు అయితే ఇష్టపడుతూ ఉంటారు. అలా 2 సార్లు చేసే కన్నా ఒకసారి ఒకే రకం పిండితోటి ఈజీగా హెల్తీ టిఫిన్ ఎలా తయారు చేయాలో చూడండి. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని అందించండి. చూడండి ఇడ్లీ ఎంత స్పాంజ్లా వచ్చిందో, అలాగే దోశ కూడా మనకి ఎంతో క్రిస్పీగా ఉంటుంది. మరి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా, ఎలా చేయాలో చూడండి. ముందుగా ఒక గిన్నెని తీసుకుని ఒక కప్పు వరకు మినపగుళ్ళను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో మినపగుళ్ళను వేసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు బియ్యం వేసుకోవాలి. మనం నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు, లేదా దోశ బియ్యం అయినా వేసుకోవచ్చు, రేషన్ బియ్యం అయినా వేసుకోవచ్చు. ఒకసారి కడిగేసుకున్న తర్వాత అదే కప్పుతోటి ఒక అరకప్పు వరకు మందంగా ఉండే అటుకులు ఉంటాయి కదా, లావు అటుకులు, అవి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసేసుకుని మళ్ళీ రెండోసారి కూడా కడుక్కోవాలన్నమాట. శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత అప్పుడు నానబెట్టుకోవాలి. మనం ఇంకా పిండి గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇంకా కడగనవసరం లేదన్నమాట. ముందే కడిగేసుకుంటే మనకి పోషకాలు ఏమీ బయటకు వెళ్లకుండా ఉంటాయి. ఎందుకంటే మనం నానిన తర్వాత కడిగితే మొత్తం అంతా వెళ్ళిపోతూ ఉంటుంది కదా, జిగురంతా కూడా వెళ్ళిపోతుంది మినపగుళ్ళు అదంతాను. అలా కాకుండా ఇలా చేసినట్లయితే కనుక పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఒక 5-6 గంటలు నానబెడితే బాగా నానిపోతుంది. 5-6 గంటల తర్వాత చూడండి, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నప్పుడు కూడా మరి మెత్తనగా దోసపిండిలా కాకుండా మనకి కొంచెం పలుకు తగలాలన్నమాట. మనం ఇడ్లీ కూడా వేస్తాం కాబట్టి మనకి కొంచెం సన్నటి రవ్వ ఉంటుంది కదా, ఇడ్లీ రవ్వ, అలా అది వేస్తే ఎలా ఉంటుందో అలా ఉండాలి. చూడండి ఈ విధంగా ఉండాలి. పిండి కూడా మరీ లూజుగా కాకుండా చూడండి ఈ విధంగా ఆడుకుంటే సరిపోతుంది. మనం నానబెట్టిన నీళ్ళే వేసేసుకోవచ్చు పిండి రుబ్బడానికి. చూడండి దోశ పిండిలా కాకుండా కొంచెం టైట్గా ఆడుకోవాలి. తర్వాత పిండి ఆడేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో మినపగుళ్ళు రైసు తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వరకు రాగి పిండిని తీసుకోవాలి. అది మీరు రాగులు వేసుకోవాలంటే కనుక ఒక కప్పున్నర రాగులు వేసుకుంటే సరిపోతుంది. రాగిపిండి ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. చూడండి ఈ విధంగా కలుపుకోవాలి, మరీ జోరుగాను కాదు మరీ టైట్గాను కాకుండా ఈ విధంగా కలిపేసుకుని మనం పిండిలో కలిపేసుకోవచ్చు. ఇలా వారానికి ఒకసారి చేసినట్లయితే కనుక ఎంతో హెల్తీ, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఐరన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి రాగిపిండి ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి అప్పుడప్పుడు వారానికి ఒకసారి ఇలా చేసుకుంటే కనుక చాలా మంచిది. ఈ రాగిపిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత గిన్నె కొంచెం నాకు చిన్నదగునట్టుంది, పైకి పొంగిపోతుంది కాబట్టి కొంచెం లోతుగా ఉండే గిన్నెలోకి వేసుకుంటున్నాను.
ఈ గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత గరిటె పెట్టుకుని చూడండి, ఈ విధంగా కలిపినట్లయితే కనుక మనకి ఫెర్మెంటేషన్ అనేది బాగా అవుతుందన్నమాట. మూత పెట్టేసుకుని ఓవర్ నైట్ అలా ఉంచేసుకుందాం. అంటే 8 గంటలు ఉంచేసేయాలి. మనం ముందు రోజు ఈవినింగ్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట మార్నింగ్ టిఫిన్కి అయితే. చూడండి ఎంత బాగా ఫెర్మెంటేషన్ అయిందో, బాగా పులిసింది కదా, పిండి బాగా పొంగింది. ఇప్పుడు దాన్ని ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఒకసారి కింద నుంచి పై వరకు బాగా కలిపేసుకుని మనం ఎంత పిండి వాడుకోం కాబట్టి వేరొక గిన్నెలోకి కొంచెం పిండిని తీసేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. దానికోసం మనం ముందే ఉప్పు కలపకూడదు అన్నమాట. మనం వాడుకునే పిండిలోనే ఉప్పు కలుపుకోవాలి. చూడండి, పిండి పక్కన పెట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మిగతా పిండిలో సాల్ట్ వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసుకుని పిండి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకుని ఒక గ్లాసున్నర వరకు వాటర్ పోసుకోవాలి. మనం ఇడ్లీ పెట్టకముందే ముందే నీళ్ళు పోసేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఇడ్లీ బాగా పొంగుతూ వస్తుందన్నమాట. మనం ఇడ్లీతో పాటే నీళ్లు పెడితే కనుక అంత పొంగదు. చూడండి, ఇప్పుడు ఇడ్లీ రేకుల్లో ఒక్కొక్క చుక్క నూనె వేసేసుకుని ఒకసారి మొత్తం రాసేసుకోవాలి. ఎందుకంటే రాగి పిండి కాబట్టి జిగురు ఉంటుంది, అందుకు అంటుకుపోతుందన్నమాట. మనం నార్మల్ ఇడ్లీ కాకుండా ఇది రాగి పిండి కాబట్టి కొంచెం అలా రాసేసుకుని ఇడ్లీ పెట్టేసుకోవాలి. ఈ లోపు మనకు నీళ్ళు కూడా మరుగుతూ ఉంటాయి. మనం ఇడ్లీ పెట్టిన వెంటనే ఉడుకు అందుకుంటుందన్నమాట. అప్పుడు ఇడ్లీ కూడా పొంగుతూ వస్తుంది, స్పాంజ్లో వస్తుందన్నమాట. దానికోసమే అదే మనం ఇడ్లీతో పాటు డైరెక్ట్గా పెడితే, గిన్నెతో పాటు పెడితే కనుక ఇడ్లీ కొంచెం అంత త్వరగా ఉడకదు, అలాగే పొంగదన్నమాట. మంటని మీడియంలో పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు మనకు టైం పడుతుంది కాబట్టి ఈ లోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. పల్లీ చట్నీ చేసుకుందాము. ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకుని వేసుకుంటే కనుక మనకి వేగినప్పుడు పేలకుండా ఉంటాయన్నమాట. అలా డైరెక్ట్గా వేసేస్తే కనుక పచ్చిమిరపకాయలు పేలిపోతాయి. అదే మన చేతికి కారం తగలకుండా ఉండాలంటే కనుక చూడండి ఈ విధంగా ట్రై చేయండి. మనం సిజర్తో కట్ చేసుకున్నట్లయితే కనుక మన చేతికి కారం అంటుకోద్దు, చేతులు కూడా మండవు. ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో లాస్ట్లో కొంచెం స్టవ్ కట్టేసి ముందే పుట్నాల పప్పు వేసుకుందాము, ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు. అప్పుడే చట్నీ అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. అచ్చంగా పల్లీలతో చేస్తే కనుక కొంచెం చేదుగా ఉన్నట్టు ఉంటుంది. దానికోసం మనకు ఇప్పుడు పుట్నాల పప్పు వేసుకుందాము. ఒక 3 టేబుల్ స్పూన్లు వేసేసుకుని ఒక్క నిమిషం కూడా అక్కర్లేదు, ఒక అర నిమిషం వేయించేసుకుని స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు దీనిలో తగినంత సాల్ట్, కొద్దిగా చింతపండు వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి చల్లారిన తర్వాత. ఇప్పుడు అదే మూకుడులో మనం తాలింపు వేసేసుకోవచ్చు. కొద్దిగా ఒక అర టీ స్పూన్ నూనె వేసేసుకుని తాలింపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, అలాగే కొంచెం కరివేపాకు వేసేసుకుని మనం తాలింపు వేసేసుకుంటే కనుక చట్నీ ఇంకా మరింత టేస్టీగా ఉంటుంది.
ఈలోపు మనకి ఇడ్లీ కూడా ఉడికిపోతుంది. చూడండి, ఒక 5 నిమిషాలు ఆగి తీసుకుందాం ఇడ్లీ. దానికోసం మనం ఇప్పుడు దోశలు ప్రిపేర్ చేసుకుందాము. ఇడ్లీ వెంటనే తీసినా కూడా అంటుకుపోతుంది. ఉడికిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆగి తీసుకోవాలి. ఇప్పుడు దోశ కోసం కొంచెం వాటర్ వేసేసుకుందాము, కొద్దిగా కొంచెం టైట్గా ఉంది కాబట్టి. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టేసుకుని మంటని మీడియంలో పెట్టుకుని చూడండి, దోశ ఎలా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తుంది. చూడండి, ఒక 2 గరిటెలు పిండి వేసుకుంటే చాలు, పెద్ద దోశ వస్తుంది. చూసారా ఎలా స్ప్రెడ్ అవుతుందో. ముందే నూనె వేయకుండా డైరెక్ట్గా వేసేసుకోవాలి పెనం హీట్ అయిన తర్వాత. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ నూనె వేసుకుంటే సరిపోతుంది. మంటని మీడియంలో పెట్టుకుని కాల్చుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, క్రిస్పీగా ఉండే పలచగా ఉండే దోశ. మనకి ఇడ్లీ దోశ కూడా ఒకసారి రెడీ అయిపోతాయి. ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు ఇడ్లీ తీసుకుందాము. మనకు 5 నిమిషాలు అయింది కదా, 5 నిమిషాల తర్వాత తీసుకుంటే కనుక మనకు అంటుకోకుండా బాగా వస్తాయి. ఎప్పుడు ఒకటే రొటీన్ టిఫిన్ కాకుండా ఇలా హెల్దీ టిఫిన్ చేసి పెట్టండి. పిల్లలకు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.